గోమాత సేవ చేసుకుంటే ముక్కోటి దేవతలను పూజించిన ఫలం దక్కుతుంది అని గోసేవ సంరక్షణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు అజయ్ వర్మ ఠాకూర్ అన్నారు. కాకినాడ జిల్లా అన్నవరంలో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ గోపాద స్పర్శతో మనసులోని నెగిటివ్ ఎనర్జీని గోమాత గ్రహించి మనకు పాజిటివ్ ఎనర్జీని ప్రసాదిస్తుంది అని అన్నారు. గో సంరక్షణ చేసుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని అన్నారు. కాకినాడ జిల్లా గో సంసద్ నల్లాల రామకృష్ణ, తెలంగాణ గోసేవ సంరక్షణ అధ్యక్షులు, విశాఖ జిల్లా, గోదావరి, ఏలూరు జిల్లా సంసద్లు గోమాత విశిష్టతను తెలియజేశారు.
పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ కార్యక్రమం జరగడానికి ముందు గతంలో ఎవరైతే విధాయకులుగా ఎన్నుకోబడుతున్నారో వాళ్ళని ఇక్కడ ఒక మన తీర్థానంద బ్రహ్మచారి గురూజీ ఇక్కడికి రావడం జరిగింది కొన్ని రోజుల క్రితం. ఆ సందర్భంగా వారిని నేను కలవటం, వారితో కొంచెంసేపు ముచ్చటించడం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి ముఖ్య భూమిక ఆశీర్వదించి నన్ను ఇక్కడ దాకా పంపించినటువంటి జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి పరంపర, వారి శిష్యరికంలో నుంచి వచ్చినటువంటి అవిముక్తేశ్వరానంద శంకరాచార్య సరస్వతి గురూజీ వారికి నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఈ గోమాతని మనం ఎందుకు రక్షించాలి, ఎందుకు దీని మీద మనం ఇంత శ్రద్ధ తీసుకోవాలి అంటే, కనిపించే ఈరోజు మన కలియుగంలో మన కనిపించే కంటి ముందు కనిపించే దైవం గోమాత. గోమాతని మనం స్పర్శించగానే మన నెగిటివ్ ఎనర్జీ మొత్తం గోమాత తీసుకొని మనకి పాజిటివ్ ఎనర్జీ జనరేట్ చేస్తుంది. అంటే ఆ మాతని మనం అలాగ స్పర్శించడమే లేదు, మన నెగిటివ్ ఎనర్జీ మొత్తం తను తీసుకొని పాజిటివ్ ఎనర్జీని మనకి ఇచ్చి మంచి చేయడానికి ముందుండే మన సనాతన ధర్మంలో మన పూర్వీకులు, మన పెద్దలు అందరూ గోమాతను పూజించుకుంటూ 33 లక్షల కోట్ల దేవతలు ఆ గోమాతలో ఉన్నారని నేను మన గురూజీ గారు నన్ను గోవా అధ్యక్షుడైనటువంటి గోవా అధ్యక్షుడిని ఒక్కొక్క ఇద్దరిద్దరిని కలిపి.